అమరావతిలో 250 ఎకరాల్లో కల్చర్ డిస్ట్రిక్ట్. రాజధాని అమరావతిలో నదీ అభిముఖ ప్రాంత రివర్ ఫ్రంట్ అభివృద్ధిలో భాగంగా 250 ఎకరాల్లో కల్చర్ డిస్ట్రిక్ట్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అమరావతిలో హరిత వనాలు, కాలువలు, తటాకాల అభివృద్ధిపై ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఈ ప్రతిపాదనపై ప్రాథమికంగా చర్చించారు. సింగపూర్కు చెందిన సుర్బానా-జురాంగ్ రూపొందించిన రాజధాని అమరావతి బృహత్ ప్రణాళిక (మాస్టర్ ప్లాన్)లో కృష్ణానదీ తీరంలో కల్చర్ డిస్ట్రిక్ట్ను ప్రతిపాదించారు. దానికి మరింత విస్తృత రూపం ఇస్తూ రూపొందించిన ప్రణాళికలను అమరావతి అభివృద్ధి సంస్థ (ఏడీసీ) అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. కల్చర్ డిస్ట్రిక్ట్ ప్రతిపాదనకు సీఎం ఆమోదముద్ర వేసినట్లు సమాచారం. పూర్తిస్థాయి ప్రణాళికలను త్వరలో సిద్ధం చేస్తారు. రాష్ట్ర చరిత్ర, సంస్కృతి, కళలకు అద్దం పట్టేలా దీన్ని తీర్చిదిద్దాలన్నది ఆలోచన. ఏమేమి ఉంటాయి? కల్చర్ డిస్ట్రిక్ట్ భాగంగా river ghat, culture promenade, lawn terrace, high street, river market, craft village, సాంస్కృతిక కేంద్రం, కమ్యూనిటీ ప్లాజా, యాంఫీ థియేటర్, సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు వేదిక, మల్టీపర్పస్ ప్లేగ్రౌండ్, పిల్లల ఆటపాటల కోసం kids play area, ribbon walk, selfie corners, viewing డెక్లు వంటివి ఏర్పాటు చేయబోతున్నారు.